శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అందరూ ఆలోచించదగ్గ అంశం, ఆలోచనాత్మకమైనటువంటి అంశం అండి ఇది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించాల్సింది తమ బిడ్డల భవిష్యత్తు గురించి, తమ బిడ్డల మీద ఎలాంటి ప్రభావాలు పడతాయి అని చెప్పి. తస్మాత్ జాగ్రత్త. విషయం ఏంటంటే, ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో మరి అంశం బూతుల బులిరాజు. ఇది ఉద్దేశపూర్వకంగా కానీ, లేకపోతే ఎవరినో కించపరచాలనే ఉద్దేశంతో కానీ, ఓ సినిమాని ఏదో తూల నాడాలని కానీ, లేకపోతే ఒక సినిమాని ఏదో విమర్శనాత్మకంగా ఒక దృష్టితో చూడాలని కానీ నేను ఆలోచించుకొని ఒక క్లుప్తీకరించుకొని నేను మీ ముందుంచట్లేదండి. కానీ భావోద్వేగం, నా మనసులో కలిగినటువంటి ఆవేదన అక్షర రూపంలో మీ ముందుంచుతున్నాను వాక్కుగా. మరి 2025 సంక్రాంతి కానుకగా మనకి సంక్రాంతికి వస్తున్నాం అన్న సినిమా వచ్చింది. దిల్ రాజు గారి సినిమా, సూపర్ డూపర్ హిట్, కడుపుబ్బ నవ్వించే చిత్రం. చాలా కాలం తర్వాత ప్రేక్షకులకు ఒక పన్నీటి జల్లులాగా, ఒక ఆనందాల వెల్లువలాగా ఈ సినిమా కానుకగా అందించారు దిల్ రాజు గారు. మరి అద్భుతమైన దర్శకత్వం అనిల్, చాలా బాగా అనిల్ గారు, రావిపూడి అనిల్ గారు చాలా బాగా చేశారు. విక్టరీ వెంకటేష్ గారి నటన అత్యద్భుతం. మరి కలెక్షన్ల పరంగా కుమ్మేస్తుంది. ఆ సినిమాతో పాటుగా మరి బాలకృష్ణ గారి డాకు మహారాజ్ కూడా మంచి అత్యద్భుతమైన కలెక్షన్లు. ఇంకా రెండు సినిమాలు వచ్చాయి, మన రామ్ చరణ్ తేజ్ గారిది, అలాగే మన అల్లు అర్జున్ గారిది. అవి యావరేజ్గా ఆడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సంక్రాంతికి వస్తున్నాం సినిమా. ఈ సినిమా హిట్కి ఒక బుడతడు బులిరాజు అనేటువంటి క్యారెక్టరు చాలా వరకు సక్సెస్కి దోహదపడింది అని చెప్పి ఏకగ్రీవంగా ఒప్పుకోవాల్సిందే, అది తప్పనిసరిగా ఒప్పుకోవాల్సిందే. అతను నటన కానీ, అతను వాక్చాతుర్యం కానీ, అతను ముద్దు ముద్దు మాటలు కానీ, అతని ఎక్స్ప్రెషన్స్ కానీ, అతని చలాకీతనం కానీ ఈ సినిమాకి చాలా సక్సెస్కి దోహదపడింది. ఆ డైలాగ్స్కి పగలబడి నవ్వుకుంటున్నారు.
ఇక్కడ బాధపడాల్సింది ఎలాంటి డైలాగ్స్ పగలబడి నవ్వుకుంటున్నారంటే జనాలు, ప్రేక్షకులు, లంచ కొడక, దొంగనా కొడక, వెధవనా కొడక, ఇలాంటి డైలాగ్స్ ఆ పిల్లాడి చేత చెప్పించారండి. ఆ డైలాగ్స్కి మనం నవ్వుకుంటున్నాం కాదంటారా? ఒక్కసారి ఆత్మ న్యూనత చేసుకుంటే, ఒక్కసారి మనం ఆత్మ విమర్శ చేసుకుంటే, మన ఆత్మను ప్రశ్నించుకుంటే, ఈ బేవర్స్ నా కొడక, పిచ్చినా కొడక, లంచ కొడక అన్న డైలాగ్స్ 10 సంవత్సరాల పిల్లలు చెప్పటం సబబా, న్యాయమా? ఆలోచించండి. ఇప్పటికే సినిమాల వల్ల సొసైటీ నాశనం అయిపోతోంది, నాశనం అయిపోయింది. పబ్ కల్చర్ అవన్నీ వచ్చాయి, యువత పెడత్రోవబడుతోంది, విష సంస్కృతి నాటుకుపోయింది, యువతలో సర్వనాశనం అయిపోతుంది అని గగ్గోలు పెడుతున్నాం మనందరం కూడా. సినిమాల ప్రభావం సహం వరకు ఉంటుంది అని. ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లల్ని కూడా ఈ విష సంస్కృతి కబళిస్తోంది అనిపిస్తోందండి ఈ డైలాగ్స్ వింటుంటే. ఇప్పటికే పిల్లలంతా కూడా సూపర్ కిడ్స్, ఒక్కసారి ఏదైనా చెప్తే గ్రాస్పింగ్ చేసేసి చెప్పేస్తున్నారు, అద్భుతాలు కూడా సృష్టిస్తున్నారు. చాలామంది వరకు భగవద్గీత 18 అధ్యాయాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, రామాయణాన్ని చెప్పేవాళ్ళు ఉన్నారు, భాగవతాన్ని చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ నాన్న అమ్మ పెంచిన విధానాన్ని బట్టి నేను చెప్తున్నా. అవధానాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, చక్కటి భరతనాట్యం చేసేవాళ్ళు ఉన్నారు, కూచిపూడి శాస్త్రీయ నాట్యం, గానం, ఇవన్నీ కాకుండా వెస్ట్రన్ సైడ్ ఊ అంటావా మామ, ఊ అంటావా, లేకపోతే ఐటమ్ సాంగ్స్కి డ్యాన్సులు చేసేవాళ్ళు ఉన్నారు. ఎంతో పిల్లలు కిడ్స్ అలా మారిపోతున్నారు. పిల్లలు ఎందుకు మారుతారు? అది చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల శిక్షణ, క్రమశిక్షణ, వాళ్ళు పెంచే విధానాన్ని బట్టి, తల్లిదండ్రుల ప్రవర్తనను బట్టి కూడా పిల్లలు మారుతూ ఉంటారు. ఇప్పుడు ఈ విధానం ఎలా వచ్చిందంటే, ఒక కుటుంబ పరంగా ఒక పిల్లల్ని తీసుకొని ఒక భార్యాభర్త సినిమాకి వెళ్తే, సంక్రాంతికి వస్తున్న సినిమాలో అక్కడ ఉన్నటువంటి డైలాగ్స్ ఎలాంటి ప్రభావాన్ని చూపుతున్నాయో మీకు తెలియదా అండి? ఈ రోజున సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి ఆ డైలాగ్స్. రీల్స్ అని, స్టోరీ అని చిన్న బిట్స్గా పెట్టేసేసి ఆ బాబువి బ్రహ్మరథం పడుతున్నారు. ఆ రేవంత్ అనేటువంటి 5వ తరగతి చదువుతున్న 10 ఏళ్ల గోదావరి జిల్లా గణపవరం కుర్రాడికి. చాలా సంతోషం. చూడటానికి ముద్దుగా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, ముద్దొస్తున్నాడు. నిజమే, మనం మన పిల్లల్ని ఆ సంక్రాంతికి వస్తున్న సినిమాలో బులిరాజులాగా ముద్దుగా పెంచుకోవచ్చు, అలాగే గారాబంగా కూడా పెంచుకోవచ్చు, బులిరాజులాగా యాక్టివ్గా ఉండేలా కూడా మనం పెంచుకోవచ్చు. కానీ బులిరాజు బూతులను మాత్రం మన పిల్లలకు నేర్పకండి. ఒకవేళ మీ పిల్లలు ఆ సినిమా చూసి, లేకపోతే సోషల్ మీడియాలో పిల్లలు చూసి అలాంటి బూతులు మాట్లాడుతుంటే, మేము ముందు పలకరిస్తుంటే ఆ బూతులతో మురిసిపోకండి, చప్పట్లు కొట్టి వన్స్ మోర్లు చెప్పకండి. నిజంగా మీకు గనక పిల్లల అభివృద్ధి కావాలి, పిల్లల అభ్యున్నతి కావాలి అంటే వాళ్ళు నోర్ల మూయించండి, ఆ డైలాగ్స్ చెప్పకుండా చూడండి. అది మీ బాధ్యత తల్లిదండ్రులది. నిజంగా సినీ జనాల్లో, సినీ పెద్దల్లో సభ్యతా సంస్కారాలు చచ్చిపోయాయా? ఏమైపోయినాయి ఈ సభ్యతా సంస్కారాలు అనిపిస్తోందండి ఆ సినిమాలో ఆ పిల్లవాడి చేత ఆ డైలాగులు చెప్పిస్తుంటే. నిజం చెప్పాలంటే ఏ డైలాగులు ఎవరి చేత చెప్పించాలో తెలియని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామా అనిపిస్తోంది. అసలు సెన్సార్ బోర్డు అనేటువంటిది తగలబడిపోయిందా? సెన్సార్ కమిటీ సభ్యులు అసలు ఉన్నారా లేదా, బతుకున్నారా లేదా అని అనిపిస్తుందండి ఈ సినిమా చూస్తే. ఇప్పటికే భ్రష్టు పట్టిపోయినటువంటి సమాజంలో, ఇప్పటికే పిల్లల్ని గురించి గగ్గోలు పడిపోతున్నటువంటి ఈ సమాజంలో సెల్ ఫోన్లు పట్టుకొని చిన్నపిల్లలు 10 ఏళ్లలోపు వాళ్ళు సెల్ ఫోన్లు చూసేసుకుంటూ, ఆపరేట్ చేసేసుకుంటూ, స్క్రోల్ చేస్తూ, రోల్ చేస్తూ సెల్ ఫోన్లలో మునిగిపోతున్నటువంటి పిల్లల్లాగా నాలెడ్జ్ పెరిగిపోయింది. సూపర్ కిడ్స్ అనుకున్నాం కదా ఇందాక. మరి ఇట్లాంటి ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో బులిరాజు నోట పలికించిన డైలాగ్స్కి పాపం నిజం తిప్పాలంటే అభం శుభం తెలియని ఆ పసివాడి నోట, ఆ బులిరాజు నోట, ఆ బుడ్డోడి నోట లంచ కొడక, ముండ కొడక, మెరినా కొడక ఇలాంటి డైలాగ్స్ పలికించిన ఆ సినిమా నిర్మాతలకు కానీ, దర్శకులకు కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి పక్కనున్న హీరోలకు కానీ ఏమైపోయింది వాళ్ళ సంస్కారం, ఏమైపోయింది ఆ చైతన్యం అనిపిస్తుంది. ఒక విధంగా ఆలోచిస్తే ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, కాదను. ఎంటర్టైన్మెంట్ బూతులు తిట్టించి, పిల్లల చేత బూతులు తిట్టించి ఇవ్వాలండి. ఇది ఎంటర్టైన్మెంట్ అంటారా, మెంటల్ ట్రైన్మెంట్ అంటారా?
మెంటల్ టైన్మెంట్ ఇది. బుర్ర వేడెక్కిపోతుంది. సినిమా నిజంగా పిల్లల మీద భావి పౌరులు మంచిగా పిల్లల్ని పెంచాలి అని కొన్ని ఆలోచించుకునే వాళ్ళకి ఇది చాలా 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 బాధాకరమైనటువంటి విషయం. ఈ విషయం చాలా బాధేస్తుంది తలుచుకుంటేనే ఒక్కోసారి. చాలామంది వరకు పేరెంట్స్ డైలాగ్స్ వింటున్నారు, చప్పట్లు కొడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు, ఆనందపడుతున్నారు వాడి ముద్దు ముద్దు మాటలకి. అంతే తప్ప అయ్యో బూతులు మాట్లాడుతున్నాడే, మన పిల్లలకు ఆ బూతులు అబ్బితే, ఆ బూతులు మన పిల్లలు మాట్లాడితే ఎట్లా ఇంట్లో కానీ బయట కానీ, ఇంకా అంటే పిల్లల చేత బూతులు మాట్లాడిస్తే ఓ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందన్న ఒక సెంటిమెంట్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కనుక ఈ సినిమా ద్వారా ఏర్పడితే భవిష్యత్తులో వచ్చే సినిమాలన్నీ కూడా పరమబూతులతో, చిన్నపిల్లల్ని పెట్టి పరమబూతులతో తీస్తారనమాట. అది ఇక్కడ విషయం. నిజం చెప్పాలి అంటే ఈ డైలాగ్స్ వల్ల మన పిల్లల మీద ఈ dialogues negative effect, negative shades పడతాయన్న భయం మనకి రావాలండి. అది ఆ ఆలోచన రావాలి. నిర్మాతలదేముంది, దర్శకులదేముంది, కమర్షియల్ ఆస్పెక్ట్లలో వాళ్ళు చూస్తారు ప్రతి ఒక్కటి కమర్షియల్. వ్యాపారాత్మకంగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఆ కోట్లు రాబట్టాలని ఆలోచనతో ఇలాంటి ప్రయోగాలు చేస్తారు. కానీ ఈ బులిరాజు పాత్ర ద్వారా ఇలాంటి డైలాగ్స్ చెప్పించే ముందు కొంచెం మరి నిజంగా అనిల్ గారి దర్శకులు కానీ, లేకపోతే దిల్ రాజు గారు అంటే గొప్ప నిర్మాత కానీ, విక్టరీ వెంకటేష్ గారు కానీ ఆలోచించుకున్నప్పుడు, స్టోరీ డిస్కషన్ అప్పుడు కానీ, క్యారెక్టర్స్ ఎంపుకున్నప్పుడు కానీ, ఇలాంటి బాబుని పెట్టుకున్నప్పుడు ఈ బాబుకి ఎలాంటి డైలాగ్స్ ఇవ్వాలి అన్న ఆలోచన రావాలి కదండి. పెడితే ఇది ఎంత యూత్ మీద, ముఖ్యంగా చిన్నపిల్లల మీద ఎంత ఇంపాక్ట్ అవుతుంది, ఎంత ప్రభావానికి లోనవుతారు చిన్నపిల్లలు. లంచ కొడక అనేటువంటిది సహజ సిద్ధమైన బూత్ అనుకుంటాం, కామన్ థింగ్. ఈ రోజుల్లో భయంకరమైన బూతులు తిట్టుకుంటున్నారు, అమ్మల్ని తిట్టేస్తున్నారు, అమ్మల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు బయట పెద్దవాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళే. చిన్న పిల్లల చేత క్యాజువల్గా మాట్లాడిస్తే ఇది సరదాగా అనుకుంటున్నారు, కానీ అమ్మని తిడుతున్నారే, అమ్మ కదండి, అమ్మని తిట్టినట్టే కదా. అరే పిల్లలు అంటే ఒక తాపత్రయం, ఇప్పుడు క్యాజువల్గా తీసుకోవచ్చు, టేక్ it easy పాలసీగా. కానీ ఆ సినిమాలో కొన్ని బూతులు తిట్టడం వలన సినిమా హిట్ అయ్యింది వాడి మాటల వలన అన్నది ఉండకూడదు కదండి. అది ఎంత ఇది.
మనం ఒక్కసారి గనక ఆ సినిమాకు సంబంధించినటువంటి డైలాగ్స్ విషయానికి వెళ్తే, ఆ పిల్లవాడి చేత ఒక డైలాగ్ చెప్పించాడు. మా నాన్న డాన్స్ చేసింది మా అమ్మతోనే కదరా, ఏదో మీ పెళ్ళాలతో డాన్స్ చేసినట్లుగా ఏంట్రా డిస్కషన్స్, వెదవ నా కొడకల్లారా, బేవర్స్ నా కొడకల్లారా అని ఆ పిల్లాడి చేత చెప్పించారండి. అంటే సభ్యత చూడండి, మా అమ్మతోనే కదా డాన్స్ చేసింది, మీ పెళ్ళాలతో డాన్స్ చేశారా అని అంటే ఏంటండి అది? అట్లాగే అప్పడాలు ఒడియాలు అయినాయా బేవర్స్ నా కొడక అని ఒక బూతు. మరి అట్లాగే ఇంకొక బూతు పదం ఉందండి ఇక్కడ. అరే ఏబి అంటే తెలుసా నీకు, అత్తిలి వెంకట్రావురా. మరి నువ్వేమో పెళ్ళాన్ని వదిలేసేసి జనరల్ నాలెడ్జి జనరల్ నాలెడ్జి అని తిరుగుతూ ఉంటే మరి నీ కొంపలో దూరుతున్నాడు చూడు, వాడే అత్తిలి వెంకట్రావు అని చెప్పి ఇలాంటి డైలాగ్స్ పిల్లల చేత చెప్పిస్తే ఏముంటుందండి? నిజంగా ఈ సినిమా మీ పిల్లలతో చూస్తే 10 సంవత్సరాల లోపు మీ పిల్లలు మిమ్మల్ని అమ్మా లేకపోతే నాన్న ఏంటి నాన్న వాడు డైలాగులో నీ కొంపలో దూరుతున్నాడు అన్నాడు, దూరటం ఏంటి నాన్న, కొంపలో దూరటం ఏంటి అసలు ఏంటి నాన్న ఈ డైలాగ్కి అర్థం అని అడిగితే ఏం సమాధానం చెప్తారండి మీరు? ఆలోచించుకోండి. అద్భుతమైన సినిమా, విక్టరీ వెంకటేష్ గారి సినిమా వచ్చింది, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. ఆ సినిమాలో మరి వెంకటేష్ బాబు గారికి కొడుగ్గా బాబు నటించాడు. ఎంత ముద్దుగా మల్లెపూలు మల్లెపూలు అంటాడు తప్ప ఇంకేమైనా డైలాగ్ ఉంది? ఎంత నవ్వుతున్నా ఆ రోజుల్లో ఆ సినిమా చూసి. అలాగే హాస్య బ్రహ్మ జంధ్యాల గారు హాయ్ హాయ్ నాయక అనే సినిమా తీశారు. ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు గారు బాబు, చిన్న బాబుగా బాబు నటించాడు. 10 సంవత్సరాల్లో బాబు ప్రెసిడెంట్ ఆ ఊరికి శ్రీనివాసరావు. ఇతనికి ఎక్కువ అహంకారం, నేను ప్రెసిడెంట్ గారు అబ్బాయినని. మాట్లాడితే పంతులు గారిని లేదు, టీచర్ని లేదు, అందరినీ నీ అంటాడు. నీ అనగానే అక్కడ ఆపేసేసి జంధ్యాల గారు ఏం చేశారు, బూతు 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 అని పెట్టాడు. టెక్స్ట్ సిల్వర్ స్క్రీన్ మీద పడుతుంది. అదండి సభ్యతా సంస్కారం. అలా అనిపించారు, ఇంపాక్ట్ అవుతుందేమో బూతులు తిట్టి. అప్పుడే రైలు జంధ్యాల గారు బూతులు తిట్టించచ్చుగా, తప్పండి. చిల్డ్రన్ ఆర్టిస్టులని, చైల్డ్ ఆర్టిస్టులని ఇలా మీరు డైలాగ్స్ పెట్టించి, చాలా చండాలమైన డైలాగ్స్ పెట్టించి వాళ్ళ చేత పలికిస్తే <laughs> ప్రేక్షకులుగా ఉన్న మనం సిగ్గుతో తల వంచుకోవాల్సింది పోయి చప్పట్లు కొడుతున్నాం, ఈలలు కొడుతున్నాం, వన్స్ మోర్లు చెప్తున్నాం, ఆ పిల్లాడికి బ్రహ్మరథం పడుతున్నాం.
ఇదండి ఎంటర్టైన్మెంట్, ఇదండి మనం నేర్చుకునేది, పిల్లలకి నేర్పించేది. ఇప్పటికే చచ్చిపోతున్నారు వృద్ధాశ్రమాలకు చేర్చి తల్లిదండ్రులను వాళ్ళని చేసి ఇంపాక్ట్లు ఎన్నున్నాయో ఎన్ని చూస్తున్నాము. సినిమాలే కాదండి, సీరియల్స్లో కూడా అంతే. ఒకానొక సందర్భంలో మొన్న ఈ మధ్య ఒక సీరియల్లో ఓ 10 ఏళ్ల పిల్లవాడి చేత, బాబాయ్ ఇప్పటికే 2 పెగ్గులు వేసావు బాబాయ్, నీ ఆరోగ్యం జాగ్రత్త బాబాయ్, ఇంకో పెగ్గు వెయ్యొద్దు బాబాయ్ అని చెప్తున్నారు. పెగ్గు ఏంటి, ఆరోగ్యం ఏంటి, అసలు ఏమైనా ఉందండి? ఎవరి చేత ఏ డైలాగ్ చెప్పించాలి, ఎవరితో ఏ మాటలు పలికించాలి? పిల్లలతో బాపు రమణుల సినిమా తీశారు, విశ్వనాథ్ గారి సినిమా తీశారు, ఎంతోమంది గొప్ప గొప్ప దిగ్దర్శకులు సినిమాలు తీశారు. పిల్లల్ని పెట్టి బాలరామాయణం తీశారు, బాలభారతం తీశారు. మరి బడిపంతుల సినిమాలో శ్రీదేవి నటన, మూగనవ్వులో బ్రహ్మాజీ నటన, భలే పాప, పాప కోసంలో మరి బేబీరాణి నటన, లేత మనసులు కుట్టి పద్మిని నటన, ఏమైనాయండి? వాళ్ళు ఏమైనా చేయించారా? ఎంత క్రమబద్ధీకరణ, ఎంత ముద్దుగా ముచ్చటగా చెప్పించారు డైలాగ్స్ ఆ రోజుల్లో, ఆ సందర్భాలకి సమాజం మీద ఇంపాక్ట్ పడకూడదు, సినిమా ప్రభావం చెడు ప్రభావం అన్న ఆలోచన రావాలండి. అది రాకుండా ఈ రోజున వీళ్ళ చేత ఇలా చెప్పిస్తే, ఈ డైలాగ్స్ ఇలా చెప్పిస్తే ఏంటండి పరిస్థితి, దుస్థితి? చాలా బాధాకరంగా ఉంది. ఒకటే చెప్తున్నా, మనం మన పిల్లల్ని మనం ఏం చెప్తే అది వింటారు. ఈ రోజున స్క్రోల్ అవుతున్నటువంటి డైలాగ్స్ ముచ్చట పడిపోయా బ్రహ్మరథం బట్టి పెద్ద పెద్ద టాప్ యాంకర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వాడిని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. వాడి శక్తికి మించి వాడు పాపం రోజుకి 5-6 టీవీ ఛానల్స్లో తిరుగుతూ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ప్రమోషన్ కోసం వాడిని తరుముతున్నారు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్. వాడిని పెట్టి సోలోలో ఇంటర్వ్యూ. ఒక ఇంటర్వ్యూ జరుగుతుంటే ఒక యాంకరు, ఒకడు మేల్ యాంకర్ అడుగుతున్నాడు, మరి కొరికెత్త కొరికెత్త అని ఈ సినిమాలో అన్నావు, భలే బాగున్నది, మరి నీ పెదాలు ఎర్రబడి ఉన్నాయి కదా, ఎవరు కొరికారు నీ పెదాలని అని అడుగుతున్నాడండి. ఏం సమాధానం చెప్పాలో తెలియదు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక ఫిమేల్ యాంకరు ఒక సుప్రసిద్ధ టీవీ ఛానల్లో, మరి నీ ఎదురుగా నేను కూర్చున్నాను కదా యాంకర్గా, నన్ను చూస్తే నీకేమనిపిస్తోంది అని అడిగిందండి. ఎంత దౌర్భాగ్యం, ఎంత నీచాతి నీచమైనటువంటి ప్రశ్న అండి అది. అలాంటి ప్రశ్నలు అడగవచ్చా అండి?
వాడు ఏం చెప్పాలో సమాధానం తెలియక తడబడిపోయాడు. పిల్లల్ని మనం చెడగొడుతున్నామా? ఇట్లాంటి ప్రశ్నల మనం అడిగించేది టీవీ యాజమాన్యం కానీ, టీవీ డైరెక్టర్స్ కానీ. ఎంత నైత్యానికి ఎంత దిగజారిపోతుందో సమాజం. ఇట్లాంటి ప్రశ్నలు ఇట్లాంటివి చూస్తే బాధేస్తుంది. ఒకవైపు ఏమో భగవద్గీత అనర్గళంగా చదివే పిల్లలు, ఒకవైపు పద్యాలు చదివే పిల్లలు, శ్లోకాలు చెప్పే పిల్లలు, అవధానాలు చేసే పిల్లలు ఒకవైపు ఉంటే, ఒకవైపు ఐటమ్ సాంగ్స్ డాన్స్ చేసే పిల్లలు ఒకవైపు ఉంటే, ఇప్పుడు కొత్తగా ఈ సినిమా ద్వారా, సంక్రాంతికి వస్తున్న సినిమా ద్వారా బూతులు, ఇంట్లో బూతులు తిట్టేసేస్తారు. నాన్న ఆ సినిమాలో భలే అన్నాడు కదా, అరే ఆ సినిమాలో అన్నాడు డైలాగ్ చెప్పరా అని అమ్మా నాన్న అంటే వాడు చెప్తే కేరింతలు కొడతాం మనం ఇంట్లో. మా అబ్బాయి అండి సంక్రాంతికి వస్తున్న సినిమాలో బుల్లిరాజు డైలాగ్స్ భలే చెప్తాడండి అని మనం చెప్పించామనుకోండి, ఇంటికి వచ్చిన వాళ్ళని చెప్పు కొడతారు. సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళైతే మనం చెప్పిస్తే అట్లా ఉంది. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త మీ పిల్లల్ని. నేను ఈ సినిమానేదో డౌన్లోడ్ చేయాలనో లేకపోతే డౌన్ ట్రోడెన్ చేయాలనో కాదు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ తీసుకోవాలి. చెడుని మనం ఎలా విమర్శిస్తున్నాం, చెడుని ఎలా చూసి వదిలేస్తున్నామో సినిమాలో అలాగే మనం వదిలేస్తాం, కానీ పిల్లల మనసులో ప్రభావం నాటుకుపోయి ఉంటుంది. పైగా దీన్ని సమర్థిస్తున్నారండి సినిమా దర్శకులు, నిర్మాతలు. ఆ హీరో ఏమంటున్నారు ఈ రోజున? వాళ్ళు ఏమంటున్నారు, ఓటీటీలో వెబ్ సిరీస్లు కొన్ని చండాలంగా వస్తున్నాయి. అంత మునుపు ఒక వెబ్ సిరీస్లో ముగ్గురు యుఎస్లో ఉన్న కుర్రాళ్ళు ఒక తండ్రికి కూతురికి ఒక అక్రమ సంబంధంలాగా అంటగట్టి డైలాగ్స్ పెట్టారే, అది ఒక సెన్సేషన్ అయితే అది వెలికి తీసింది ఎవరో కాదు, సాయి ధర్మతేజ్ లాంటి సినిమా హీరోనే దాన్ని తీసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పంపిస్తే ఆ వీడియో క్లిప్పు వెంటనే యాక్షన్ తీసుకున్నారు యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు. మనమే చేసాం సినిమా వాళ్ళే, ఆ గొప్పతనం అలా ఉంది. మరి అలా చెడిపోతున్నారు, చెడగొట్టేస్తున్నాయి ఓటీటీలని. మీకు మెసేజ్ ఇవ్వటానికే మేము ఈ సినిమా తీసాం, బులిరాజు పాత్ర ద్వారా ఇలాంటి మెసేజ్ ఇవ్వటానికే అని చెప్పి అతి తెలివిగా ప్రెస్లో చెప్తున్నారు సక్సెస్ మీట్స్లో. బులిరాజు పాత్రలాగా, బులిరాజులాగా మీరు చిన్నపిల్లలు బూతులు ఇంట్లో మాట్లాడద్దు, మీ నోటి వెంట బూతులు రాకూడదు అని చెప్పిస్తున్నామండి ఈ పాత్ర ద్వారా. అంతా అయిపోయిన తర్వాత అండి ఏదో నాటకంలో డైలాగ్ ఉంది, తాంబూలాలు ఇచ్చుకున్నాం ఇక తన్నుకు సావండి అని. పిల్లల డైజెస్ట్ చేసేసుకున్నారు ఆ డైలాగ్స్. ఇప్పటికే వారం 10 రోజులు అయింది. ఇప్పుడు ప్రెస్ మీట్స్ పెట్టి చెప్తున్నారండి, ఇది పిల్లల్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో కాదు, బులిరాజులాగా మారద్దు, బులిరాజులాగా డైలాగులు చెప్పొద్దనే ఉద్దేశంతో మేము చెప్పాము. అది తెలివితేటలుగా చెప్తున్నారు ప్రెస్ మీట్స్లో. ఇదండి ఆఖరికి రేపు అబ్బాయికి ఉత్తమ బాల నటుడు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి అతని నటనకు, అతని డైలాగ్స్ మెచ్చి ఉత్తమ బాలనటుడు ఇచ్చినా మనం అప్పుడు విస్తుపోక్కర్లేదు, ఇంకా సంబరాలు చేసుకుందాం, చప్పట్లు కొట్టుకుందాం, కేరింతలు ఆడుకుందాం. ఆలోచించుకోండి తల్లిదండ్రులారా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.